వాళ్ళకి ఎందుకు ఇది? అర్థం చేసుకోవాలా? ప్రజలను మోసం చేయడానికే. వీళ్ళకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రానున్న ఎలక్షన్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఈవీఎంలను పక్కకు పెట్టి పోస్టల్ బ్యాలెట్ పెట్టండి, పెట్టండి. మీకు దమ్ము ధైర్యం ఉన్నదా? సర్పంచ్ ఎలక్షన్లు పెడతా ఉన్నారు కదా, పెట్టండి అట్లా. వీళ్ళకు ఆ భయం చుట్టుకా ఉన్నది, చుట్టుకున్నది. ఈవీఎంలను తీసేస్తే వీళ్ళు గెలవలేరు.
అవును.
బహుజనులే రాజ్యాధికారానికి వస్తారు, బహుజన పార్టీలన్నీ కలిసిపోతాయి, మనము ఒక ఏక అంటే ఒక ఒప్పందం చేసుకుంటారు, మీరు ఒక మీ పార్టీ నుంచి కొందరు, మా పార్టీ నుంచి కొందరు, అంటే బహుజనులందరూ ఏకమై బ్యాలెట్లు అవుతే, బ్యాలెట్లు వస్తే అందరు ఏకమవుతారు కదా, అప్పుడు వీళ్ళకి రాజ్యాధికారం రాదు కదా.
అవును.
కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా వీళ్ళకు, ఇప్పటికైనా మీరు ఆ ఈవీఎంని పక్కన పెట్టి బ్యాలెట్ పరంగా ముందుకు రండి. ఎందుకంటే మీరు మా ఓట్లను చోరీ చేస్తా ఉన్నారు. ఎట్లా? ఈ